చంద్రుడిపైకి మానవులను పంపించాలి, నివాస అనుకూలతలు పరిశీలించాలి, భూమి వలె జాబిలిపై జీవనం సాగించాలి. ఇది భారత్ సుదీర్ఘ లక్ష్యం. అందుకు చంద్రయాన్ 1తో మొదలైన ప్రయోగాలు చంద్రయాన్ 2, చంద్రయాన్ 3 వరకు జరిగాయి. మొదటి 2 విఫలమైన చంద్రయాన్ 3 ప్రయోగం సత్ఫలితాలు సాధించింది. ఆ స్ఫూర్తితోనే చంద్రయాన్ 4 ప్రయోగానికి సిద్ధమవుతోంది భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో. అందుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడంతో పాటు 2104 కోట్ల రూపాయల ప్రత్యేక నిధులను కేటాయించింది. మరి చంద్రయాన్ 4 కోసం ఇస్రో ఎలాంటి పరిశోధనలు చేస్తోంది? చంద్రయాన్ 4 ప్రయోగాన్ని ఎప్పుడు చేపట్టనుంది? ఈ ప్రయోగం ద్వారా చంద్రుడిపై నుంచి ఏం తీసుకురావాలని భారత్ భావిస్తోంది? చంద్రయాన్ 4 విజయవంతమైతే చంద్రయాన్ 5ని కూడా ఇస్రో చేపట్టనుందా?
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగుపూలు తేవే అంటూ పసితనంలో గోరుముద్దలు తినిపిస్తూ అమ్మపాడే ఈ పాట ప్రతి ఒక్కరి జీవితంలో ఓ మధురానుభూతే. మరి చందమామ వచ్చిందా అంటే రాలేదు. మరి చందమామ కల కల్లగానే మిగులుతుందా అంటే మేముండగా ఆ భయం మీకెందుకు అంటోంది ఇస్రో. చందమామ మన దగ్గరికి రావడం కాదు కదా, మనమే చందమామపైకి వెళదామంటూ ఇస్రో ఏళ్లుగా కృషి చేస్తోంది. ఒక్కొక్క అంకాన్ని దాటుకుంటూ జాబిల్లి కలను నిజం చేసేలా పరిశోధనల పరంపర కొనసాగిస్తోంది. అందులో భాగంగానే చంద్రయాన్ 1, 2, 3 ప్రయోగాలు చేసి మొదటి రెండింట్లో విఫలమైనా మూడో ప్రయత్నంలో విజయం సాధించింది. చంద్రయాన్ 3తో చంద్రుడి దక్షిణ ధ్రువం ఆనవాళ్లు తెలుసుకున్న ఇస్రో అదే స్ఫూర్తితో చందమామ పైనుంచి రాళ్లు, మట్టి తీసుకొచ్చేలా చంద్రయాన్ 4 ప్రయోగానికి సిద్ధమవుతోంది. ఈ ప్రయోగానికి ఆమోదం తెలిపిన కేంద్ర ప్రభుత్వం 2104 కోట్ల రూపాయలను కేటాయించింది. చంద్రయాన్ 4 ప్రయోగాన్ని 2027 నాటికి చేపట్టాలని భారత్ భావిస్తోంది. చంద్రయాన్ 3 ద్వారా చంద్రుడి ఆనవాళ్లు తెలుసుకున్న ఇస్రో నాలుగో ప్రయోగం ద్వారా చంద్రుడి ఉపరితలంపై అన్వేషణకు సిద్ధమవుతోంది. అందుకు lunar polar exploration mission LUPEX పేరుతో కీలక ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. దీంతో చంద్రుడి ఉపరితలంపై నుంచి రాళ్లు, మట్టి నమూనాలను భూమి మీదకు తీసుకురావాలని ఇస్రో పరిశోధనలు ముమ్మరం చేసింది. ఇందుకు మునుపెన్నడూ లేని విధంగా 2 వాహక నౌకలను సిద్ధం చేసింది. చంద్రయాన్ 4 మిషన్లో కీలకమైన రోవర్, ల్యాండర్లను అభివృద్ధి చేస్తోంది. రోవర్ రూపకల్పనకు జపాన్ అంతరిక్ష పరిశోధనా సంస్థ జాక్సా సాయాన్ని ఇస్రో తీసుకుంటోంది.
చంద్రయాన్-3 లాగానే చంద్రయాన్-4 ఉండనుందా అంటే ఆ రెండింటికి వ్యత్యాసం ఉంటుందని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చెబుతోంది. చంద్రయాన్-3 ప్రయోగాన్ని ఒక వాహన నౌకతో నిర్వహించగా చంద్రయాన్-4 ప్రయోగానికి 2 వాహక నౌకలతో నిర్వహించాల్సి ఉంటుందని ప్రకటించింది. అందుకు LVM-3, PSLV వాహక నౌకలు వినియోగించనుంది. ప్రయోగానంతరం 2 వాహక నౌకలు అంతరిక్షంలో అనుసంధానమవుతాయని ఇస్రో వెల్లడించింది. ఇదిలా ఉంటే చంద్రయాన్-3లో ప్రొపల్షన్, ల్యాండర్, రోవర్ అనే 3 మాడ్యూళ్లను వినియోగించగా చంద్రయాన్-4లో 5 మాడ్యూళ్లు ఉండనున్నాయి. అందులో ఒకటి ప్రొపల్షన్ మాడ్యూల్. ఇది చంద్రయాన్-3లో మాదిరే భూకక్ష నుంచి జాబిల్లి కక్షలోకి వెళ్లే సమయంలో మార్గనిర్దేశం చేస్తుంది. ఇక రెండోది డిసెండర్ మాడ్యూల్. ల్యాండర్ చంద్రుడిపై దిగడంలో ఇది కీలకంగా వ్యవహరిస్తుంది. మూడోదైన అసెండర్ మాడ్యూల్ జాబిల్లిపై రాళ్లు, మట్టి నమూనాలను రోవర్ సేకరించిన తర్వాత వాటిని ల్యాండర్ నుంచి భూకక్షలోనికి తీసుకొస్తుంది. నాలుగో దాని పేరు ట్రాన్స్ఫర్ మాడ్యూల్. చంద్రుడి కక్ష నుంచి అసెండర్ మాడ్యూలును భూమిపైకి పంపుతుంది. చివరిదైన ఐదోది రీ ఎంట్రీ మాడ్యూల్. ప్రాజెక్టులో ఈ మాడ్యూల్ కీలకంగా వ్యవహరిస్తోంది. మొదటి 3 మాడ్యూళ్లు భారీ అంతరిక్ష వాహక నౌక LVM-3 ద్వారా పంపనున్నారు. మిగతా రెండింటినీ PSLV తీసుకెళ్తుందని ఇస్రో తెలిపింది. అయితే వీటిలో ఏ వాహక నౌకను ముందుగా ప్రయోగిస్తారనేది వెల్లడించలేదు. కాగా భూకక్ష నుంచి ప్రయోగించిన చంద్రయాన్-4 ల్యాండర్ చంద్రుడి దక్షిణ ధ్రువంలోని 90 డిగ్రీల అక్షాంశం వద్ద దిగుతుంది. అదే చంద్రయాన్-3 ల్యాండర్ దక్షిణ ధ్రువంలోని 70 డిగ్రీల అక్షాంశం వద్ద దిగింది. ఇక చంద్రయాన్-3లో కేవలం 30 కిలోల రోవర్ను పంపగా చంద్రయాన్-4లో 350 కిలోల బరువున్న రోవర్ను పంపనున్నారు. ఇది జాబిల్లిపై కిలోమీటర్ మేర తిరుగుతుంది. కాగా చంద్రయాన్-3 మిషన్ జీవితకాలం ఒక లూనార్ డే అంటే భూమిపై 14 రోజులతో సమానం. చంద్రయాన్-4 జీవితకాలం 7 లూనార్ డేలు అంటే భూమిపై సుమారు 100 రోజులన్నమాట. ఈ సమయంలో రోవర్లోని పరికరాలు చంద్రుడిపై రాళ్లు, మట్టి నమూనాలను సేకరిస్తాయి. సేకరించిన రాళ్లు, మట్టిని భూమిపైకి తీసుకువస్తుంది.
మరియు చంద్రయాన్ ప్రయోగాల ద్వారా మెయిన్ పర్పస్ వాతావరణ పరిశోధనలు. అదేవిధంగా చంద్రుడి మీద వాతావరణం ఎలా ఉంది, చంద్రుడి మీద మట్టి రాళ్ళు ఎలా ఉన్నాయి, చంద్రుడి మీద భవిష్యత్తులో ప్రజలు నివసించడానికి అనుకూలంగా ఉంటుందా, వీటి కోసమే ఈ ప్రయోగాల యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే మనందరం కూడా ఇస్రో సాధన అభినందించాలి. ఈ చంద్రయాన్-3 లాగా చంద్రయాన్-4 కూడా సక్సెస్ఫుల్ కావాలని మనందరం ఆశిస్తాం.
చంద్రుడిపై అన్వేషణ కోసం వరుస పరిశోధనలు చేస్తున్న ఇస్రో ఇప్పటికే చంద్రయాన్-4 సహా భవిష్యత్తులో చేపట్టబోయే చంద్రయాన్-5 డిజైన్లు పూర్తి చేసింది. అవి ప్రభుత్వ ఆమోదం పొందే ప్రక్రియలో ఉన్నాయని ఇస్రో చైర్మన్ సోమనాథ్ తెలిపారు. కాగా భవిష్యత్తులో చేపట్టబోయే పరిశోధనలకు చంద్రయాన్-4 ఉపయోగకరంగా మారనుంది. 2040 నాటికి మానవులను చంద్రుడిపైకి పంపాలనే లక్ష్యానికి కూడా చంద్రయాన్-4 ప్రయోగమే కీలకం. చంద్రుడిపై ఉన్న భూమి, శిలలను పూర్తిగా తెలుసుకుని భవిష్యత్తులో చేయబోయే మరో చంద్రయాన్ ప్రయోగానికి ఆ సమాచారం ఉపయోగపడుతుంది. తద్వారా చంద్రుడిపైకి మానవులను పంపాలనే భారత్ ఏళ్లనాటి కల సాకారమవుతుంది. అదే పరిపూర్ణమైతే అంతరిక్ష పరిశోధనల్లో భారత్ కీర్తి విశ్వవ్యాప్తం కానుంది. చంద్రుడిపైకి మానవులను పంపిన మూడో దేశంగా భారత్ చరిత్ర సృష్టించనుంది. చంద్రుడిపై నుంచి అమెరికా, చైనాలు మట్టి రాళ్లను ఇప్పటికే సేకరించాయి. జాబిల్లిపైకి భారత్ చేస్తున్న ప్రయోగాల్లో చంద్రయాన్-4 ఒకటి కాగా భవిష్యత్ లక్ష్యాలకు దీంతోనే ముందడుగు పడనుంది. 2040 నాటికి చంద్రుడిపైకి మానవులను పంపించాలనే లక్ష్యానికి కూడా చంద్రయాన్-4 ప్రయోగమే కీలకం. ఇందులో సాధించిన సత్ఫలితాల ఆధారంగానే చంద్రయాన్-5 ప్రయోగానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చంద్రయాన్-3 లాగే చంద్రయాన్-4 విజయం సాధించాలని, తద్వారా గగనయాన పరిశోధనల్లో భారత విజయ పరంపర కొనసాగాలని కోరుకుందాం. జాబిల్లిపై మానవుడు అడుగుపెట్టాలనే భారత్ కల నిజం కావాలని ఆశిద్దాం.